ఈరోజు ఈ వేపమానిపేట గ్రామానికి మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి వచ్చినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే మా అన్న పవన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు మనోహర్ రెడ్డి, వచ్చిన అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా మండల పెద్ద నాయకులైనటువంటి మనోహర్ రెడ్డి గారు, అలాగే విజయారెడ్డి గారు, మా గ్రామం నుంచి వెంకటరెడ్డి గారు, లక్ష్మీనారాయణ రెడ్డి గారు సూచనల మేరకు నన్ను చిన్న చిన్న వయసు తెలుగుదేశం పార్టీలో ప్రసాద్ అన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి ఆహ్వానించారు. వాళ్ళందరి అభిప్రాయం మేరకు, వారందరి కోరిక మేరకు చిన్న వయసులోనే ఈ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇక్కడైతేనే మనము చిన్న వారికి ఏదైతే బీసీలు వెనుకబడి ఉన్నారో, అలాగే ఎస్సీలు వెనుకబడి ఉన్నారో, మా గ్రామంలో ఎక్కువగా వడ్డెర కులస్తులు, అలాగే పట్ట కులస్తులు, అలాగే మా ఎస్సీ కులస్తులు కూడా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండున్నర సంవత్సరాల నా శాయశక్తులా కూడా ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళకి నాకు సాటిస్ఫాక్షన్ లేదు. తెలుగుదేశం పార్టీలో అయితే వాళ్ళందరికీ నేను ఒక మంచి భవిష్యత్తు ఇచ్చేవాడిని అవుతానని ఆశిస్తూ వారందరి కోరిక మేరకు తెలుగుదేశం పార్టీ ఆహ్వానించడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లోనే మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ, అలాగే నా తోటి స్నేహితులందరినీ కలిసి, అలాగే నా నా గ్రామంతో పాటు నా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, అలాగే నాతో పాటు కలిసి పనిచేసిన సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది కూడా నాతో కలిసి రావడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ అభిప్రాయం తీసుకొని ఒకటి రెండు రోజుల్లోనే పెద్దలు మనోహర్ రెడ్డి గారికి, అలాగే పవన్ కుమార్ రెడ్డి గారికి, ప్రసాద్ గారికి తెలియజేసి అందరి ప్రజలందరి ఒక బాటలేకి వచ్చినారు. మీ అందరికీ తెలుసు, మీ కదిరిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు వేరు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రజలు అనేవాళ్ళు తెలుగుదేశం పార్టీనే కోరుకుంటున్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసాము, కొంచెం చదువుకున్న వారికి ఎక్కడికి మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి పోయినా కూడా ఉద్యోగాలు లేవు. ఇక్కడ ప్రజెంటు ఏదో సచివాలయ ఉద్యోగస్తులు పదహైదు వేలకు చేసి తర్వాత ముప్పై వేలకు చేరినారు. ఎక్కడో గ్రామంలో ఒకరో ఇద్దరు మాత్రమే లబ్ధి పొందినారు. కానీ మనకి ఇక్కడ ఇండస్ట్రీస్, కదిరికి ఇండస్ట్రీస్ వస్తాయి, పులివెందులకు దగ్గరగా ఉంది, ఇండస్ట్రీస్ ఖచ్చితంగా వస్తాయని రెండు వేల పంతొమ్మిదిలో మేము బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ పాదయాత్రలకు వచ్చినాం. అలాగే వైఎస్ఆర్ పార్టీ రావాలని బలంగా కోరుకున్నాం. కానీ ఎక్కడ కానీ ఒక ఇండస్ట్రీ కూడా రాలేదు. ఏవో సంక్షేమం పథకాల వల్ల చాలా అభివృద్ధి కుంటుపడింది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మా గ్రామంలో లక్కసముద్రం గ్రామంలో సంక్షేమానికి కొద్ది వరకు వెచ్చించినా కూడా డెవలప్మెంట్ అనేది ఏ ఇంచు కూడా కదలలేదు. నాకు ఒక ఎడ్యుకేటెడ్గా నేను సేవ చేయడానికి వచ్చాను.
నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, కానీ నాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందలేదు. కాబట్టి రాబోయే తెలుగుదేశం గవర్నమెంట్లో ఖచ్చితంగా కూడా నాకు ఇంకొంచెం సేవ చేయడానికి అవకాశం లభిస్తుందని మా పవనన్న, ముఖ్యంగా మీరు యువత రావాలా, ఖచ్చితంగా మీకు తోడ్పాటు అందిస్తుంది, ఒక మంచి నిర్ణయం తీసుకోండి అని చెప్పడము. అలాగే మనోహర్ రెడ్డి అంకుల్ కానీ, విజయారెడ్డి అంకుల్ కానీ మాకు ముందు నుంచి కూడా మమ్మల్ని ఒక లైన్లో నలిపినారు. కాకపోతే వాళ్ళే పెద్దవాళ్ళే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మా చిన్నపిల్లలు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిది, సహేతుకమైనది. ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయం అనేది భవిష్యత్ తరాలకు బాగుపడుతుంది. ఇలాంటి నిర్ణయం మనం తీసుకోకపోతే భవిష్యత్ ఖచ్చితంగా కూడా అంధకారం అవుతుందని చెప్పేసి, అలాగే చాలామంది యువత, ముఖ్యంగా చదువుకున్న యువత కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చేదానికి కొంచెము అందరూ కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అనేది కదిరిలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తుంది. దానికి అందరం కూడా మనం కృషి చేయాలా, మనం అంతా మేము కూడా కృషి చేస్తాం. అలాగే ఒకటి రెండు రోజుల్లో పెద్దలు చెప్పినట్లుగా నిర్ణయం తీసుకొని ఆ నియమం ప్రకారం మేము ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాం.
మా ఆత్మ మన మన తలుపుల మండలానికి, తర్వాత తద్వారా కదిరి కాన్స్టిట్యున్సీకి కూడా, దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ కూడా మంచి బృహత్తరమైనటువంటి దినం. గత నలభై సంవత్సరాలుగా వాళ్ళకు ఓటు హక్కు వచ్చినంత వరకు వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో నుంచి, అందులో నుంచి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసి వాళ్ళు ఒక రాజకీయంలోనే మండల స్థాయిలో వాళ్ళకు ఎన్ని పదవులు ఉన్నాయో అన్నీ కూడా అలంకరించి రాజకీయం అంటే ఏమనే ఒక విధంగా ప్రతి ఓటర్ కానించి కూడా నాయకుల వరకు తెలియజేసినటువంటి గురువులు వాళ్ళు. అలాంటి గురువులు ఈరోజు వాళ్ళకి దాదాపుగా అరవై సంవత్సరాల వయసు పైబడింది ఈరోజు. అలాంటి వ్యక్తులు ఈరోజు నాయకత్వం బాగలేదు, ఈ నాయకత్వం బాగుందని చెప్పి ఆలోచన చేసినారంటే వాళ్ళ యొక్క ఉండమ్మా, వాళ్ళ యొక్క నాలెడ్జ్కి మనం మెచ్చుకోవాలి. ఈరోజు వాళ్ళ నాలెడ్జ్ ఈరోజు ఎట్లుందంటే మనం రకరకాలు అనుకోవచ్చు, కానీ వాళ్ళు ఎంతో అనుభవంతో వచ్చినటువంటి వ్యక్తులు, ఎంతో అనుభవం అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు ఈరోజు ఈ నాయకత్వం బాగాలేదు, ఈ అభివృద్ధి బా అభివృద్ధి జరగలేదు, ఈ పరిపాలన పూర్తిగా అగమ్యగోచరంగా ఉంది అని నాలెడ్జ్ వాళ్ళకి పూర్తిగా ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు గతంలో చూసినారు వాళ్ళు అన్ని, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసినారు, ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసినారు. వాళ్ళు చూడని రాజకీయం లేదు, వాళ్ళు విననటువంటి ఈ రాజకీయ పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అంతా మొత్తం ఆలింగనం చేసుకుని ఇక పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకుని ఇట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలన్నా, పేదలు అభివృద్ధి చెందాలన్నా కూడా ఇది కరెక్ట్ అయిన పరిపాలన కాదని చెప్పేసి ఈరోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి రావడం. తర్వాత ఇక్కడ చూస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి కూడా కదిరి కాన్స్టిట్యున్సీలో ఏకైక లీడర్ ఉన్నటువంటి నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు. ఆ నాయకత్వం చూసినారు వాళ్ళు.
గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు చూసినారు, ఎంతో మంది నాయకులను కూడా చూసినారు. వీళ్ళకి అన్ని చెప్పాల్సిన అవసరం లే. వాళ్ళ నాయకత్వం అట్లా ఈ విధంగా ఇమిడింపజేసినారు. అలాంటి వ్యక్తులు ఈరోజు మన పేదలందరికీ అండగా రావడం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరిస్తే తప్ప ఈ కదిరి కాన్స్టిట్యున్సీలో పేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం జరగదనే ఉద్దేశంతోనే వాళ్ళు పూర్తిగా ఆలోచన చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం, తద్వారా ఇంత ఇప్పటికి ఇప్పుడు చూసుకుంటే తలుపుల మండలంలో భారీగా తెలుగుదేశం పార్టీ మెజార్టీ దిశలో ఉంది. వీళ్ళు రావడంతో ఆ మెజార్టీని అత్యంత మెజార్టీగా తర్వాత తర్వాత కదిరి కాన్స్టిట్యున్సీలోనే అన్ని మండలాలపైన బ్రహ్మాండమైన మెజార్టీతో వీళ్ళ వల్ల కూడా మనకు పూర్తిగా సహకారం అందుతుంది. వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే మనలాంటి పిల్లలం అందరం కూడా బ్రహ్మాండంగా పనిచేసి వాళ్ళ ఆశీర్వాదంతో మంచి మెజార్టీ తెచ్చి ఈ కదిరి కాన్స్టిట్యున్సీలో ఒక వన్నీ తెచ్చుకున్నాం మన మండలానికి. ఎప్పుడైతే ఈ మండలంలో మనం అత్యధిక మెజార్టీ తెచ్చుకుంటామో మనం మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారిని కొట్లాడి కూడా ఈ యొక్క మారుమూల పల్లెలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, రోడ్లు లేవు, ఇండ్లు లేవు. ఈ రోజు ముప్పై లక్షలు ఇల్లు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాదాపుగా ఒక మండలానికి వచ్చి రెండు వేలు ఇల్లు రావాలా. ఎక్కడే కానీ ఒక ఇల్లు ఎక్కడన్నా కట్టినారు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక్క ఇల్లు కూడా కట్టలే. ఆ ఇల్లు కూడా ఎక్కడెక్కడ జగనన్న కాలనీ నుంచి ప్లేస్ ఇచ్చినారు. ఇప్పుడు తలపలు చూసుకుంటే రెండు వందల ఇరవై ఏడు ఇళ్ళకి ఆడ ప్లేస్మెంట్ ఇచ్చినారు. ఎక్కడ బలిజిపేట తూర్పులో. అక్కడ వచ్చేసి ఒక బీసీ నాయకుడు సాకల నారాయణ గారు తాను సాగు చేసుకునే భూమిని లాక్కుని బలవంతంగా మేము ఎన్నో మాట ఎంఆర్ఓ ఒక కంప్లైంట్ చేసాం, అయ్యా ఆయన సాగు చేసుకుంటున్నాడు, ఆ భూమిని ఇచ్చిన ఇచ్చినందువల్ల అక్కడ ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఎప్పుడు తరం కాదు, ఎందుకంటే వంక వంక సాగది, ఆ వంక పెద్ద వంక వస్తానంటే మొత్తం ఆ ఇల్లు అన్ని కొట్టుకొని వెళ్ళిపోతాయి, అక్కడ వాళ్ళకు ఉపయోగం ఉండదు, ఇక్కడ లాస్ అవుతాడని చెప్తే వాళ్ళు కనీసం ఆయనకు భూమి ఇస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఒక్క ఎంఆర్ఓ కూడా మాకు సంబంధించలేదు. ఎమ్మెల్యేతో గారు చెప్పినాం, ఆయన కూడా వాళ్ళకి చెప్పినారు. కాబట్టి ఈ విధంగా నష్టాలను జరుగుతున్నాయి. ఒక ఇల్లు కట్టింది లేదు, ఒక రైతుకు న్యాయం జరిగింది లేదు, ఒక కూలోళ్ళకు అన్యాయం జరగడమే తప్ప ప్రతి ఒక్కటి రేట్లు పెరగడం తప్ప ఇవన్నీ చూసుకుంటూ పోతే అన్ని విధాలా భ్రష్టు పట్టిపోతుందని ఒక సదుద్దేశంతో వాళ్ళు ఈరోజు వాళ్ళ ఆలోచనలు మార్చి ఈరోజు వాళ్ళని చూసి మనం ఎంతోమంది నేర్చుకోవాలా. ఇప్పుడు కూడా చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీలో ఉండే కార్యకర్తలందరూ కూడా మీరందరూ కూడా గమనించండి, నైంటీ పర్సెంట్ కార్యకర్తలందరూ తెలుగుదేశం పార్టీకి వచ్చేసినారు. మీరు ఉండమన్న వాళ్ళు కూడా చూడండి ఒకసారి, పెద్దోళ్ళు వాళ్ళు ఈరోజు పార్టీ కోసం మారాలని కాదు, ఇంకోటి కాదు, వాళ్ళకి పరిపాలన శక్తి వల్ల ఉంది, పరిపాలన నైపుణ్యం వల్ల ఉంది. కాబట్టి ఇదైతే కాదని చెప్పేసి వాళ్ళు ఈరోజు మనందరికీ అవకాశం ఇస్తున్నారు. ఉండబట్టి వ్యక్తులందరూ కూడా అందరూ కూడా పార్టీకి వచ్చి పార్టీ బలోపేతం చేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించేసి కందికుంట వెంకటప్రసాద్ గారిని మన నీరాజనం పలకాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సమావేశం జరిపినందుకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గా తలుపుల మండల రాజకీయాలను శాసిస్తున్నటువంటి పెద్దలు మనోహర్ రెడ్డి అన్న గారు, విజయారెడ్డి అన్న గారు, శ్యామన్న శ్యామన్న అంటే ఆల్రెడీ తెలుగుదేశంలోనే ఉన్నాడు. తర్వాత యంగ్స్టర్ సర్పంచ్లు సుదర్శన్, లక్ష్మణ సర్పంచ్, మల్లికార్జున, శ్రీరామ్ రెడ్డి అన్న, ఇంకా పెద్దలంతా తెలుగుదేశం పార్టీలోకి రావాల్సిందిగా ఆహ్వానించడానికి వచ్చాం. వారు కూడా సుహృద్భావ వాతావరణంలో మా ఆహ్వానాన్ని మన్నించి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అంగీకరించినందుకు అందరికీ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో వాళ్ళు ప్రముఖంగా పాత్ర పోషించారు. ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలు వేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు వేరు. సో వీటి తేడాను గమనించి ఇవాళ తెలుగుదేశం పార్టీకి మద్దతు వాళ్ళు పలకడానికి ముందరకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్పంచులు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలా, మమ్మల్ని ఈసారి బలపరచండి, ఈసారి రాజకీయం పార్టీలని కాకుండా ఊరి కోసం చేయమని చెప్పి అడుగుతున్నాం, నియోజకవర్గం కోసం. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చినాం, ఆయన్ని ఆహ్వానించడానికి, ఆయన్ని రిక్వెస్ట్ చేయడానికి. శ్రీరాముడు అన్న ఉన్నాడు, విజయారెడ్డి అన్న మొన్నే మాట్లాడొచ్చినారులే, వాళ్ళు వచ్చినారు ఆ రోజు. సర్పంచ్ మల్లికార్జున వస్తాడులే, మల్లికార్జున.
మల్లికార్జున మళ్ళీ చేరు ఇట్లే చేరి అమరా లోపల చేరి లేకపోతే.